నేను మీ ఎదురుగానే ఉన్నాను, కనిపించట్లేదా?
రామా, నీకేమనిపిస్తుంది? నేను నిన్ను వెతకలేననుకుంటున్నావా? ఒక్కసారి నా ముందుకు రా. నేను నిన్ను ఎలా కొడతానంటే జీవితంలో మర్చిపోలేవు. నన్ను మోసగత్తనంటావా? అవును, నన్ను కూడా మంత్రగత్తనన్నాడు.
నన్ను గుండా అన్నాడు.
నువ్వు వంటగదిలోకి వెళ్ళి చూడు. అలాగే అత్తయ్య. అత్తయ్య, వంటగదిలో కూడా లేడు. మంచం కింద కూడా లేడా? మీరెక్కడున్నారు?
మీ పైన, మీ కుడివైపు, ఎడమవైపు,
నాన్న, ఏంటి దాగుడు ముద్దులాడుతున్నావు? ముందుకు రావచ్చు కదా.
ఇప్పుడు మీ ఎదురుగానే ఉన్నా.
మీరు మా ఎదురుగా ఉంటే మరి మాకెందుకు కనిపించడం లేదు?
<laughs> ప్రేతాత్మ ప్రేతాత్మ అవ్వడం వల్ల గొప్ప లాభం ఇదే. ఎప్పుడు కావాలంటే అప్పుడే ప్రత్యక్షం కావచ్చు.
ప్రేతాత్మ!
ఆ ప్రేతాత్మే. ఇప్పుడు నేను ప్రేతాత్మలా మారిపోయాను. ప్రళయనాథ్ పిశాచికి అనుచరుణ్ణైపోయాను. <laughs> వెనక్కి తిరిగి చూడండి, వెనక్కి తిరగండి. <laughs>
ఈ రోజే అమావాస్య తర్వాతి రోజు. బాబా చెప్పిన ప్రకారం నేను ఈ రోజే ఉపాయాన్ని అమలు చెయ్యాలి.
అదిగో అదిగో, అక్కడ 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 ఎవరో ఉన్నారు, ఎవరో ఉన్నారు. అక్కడ గది మధ్యలో ఎవరో విచిత్రంగా వ్యక్తి నన్ను గుడ్లప్పగించి చూస్తున్నారు.
గురుగారు, తనెవరో విచిత్రమైన వ్యక్తి కాదు, తను మీ గారాల చెల్లెమ్మ గారు గురుగారు.
రే మూర్ఖుడా, నేను నా చెల్లెల్నే గుర్తుపట్టలేనా?
ఏమైంది అన్నగారు?
ఏం లేదు చెల్లెమ్మ, ఏం లేదు. నువ్వు నువ్వు కూర్చో, నేను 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 ఇప్పుడే వస్తాను.
అలాగే
ఈ తలుపు ఎందుకు ఇరుక్కుపోయింది? చచ్చాను రోయ్, కాపాడండి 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 కాపాడండి
గురువుగారు చాలా పెద్ద ఆపదలో ఉన్నట్టున్నారు. గురు చెల్లెమ్మ గారు, ఆయన కాపాడండి.
పదండి.
మీరు ముందు పదండి.
కాపాడండి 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 కాపాడండి.
అన్నగారు,
మేము మీ వెనకే ఉన్నాం.
నన్ను కాపాడండి కాపాడండి,
అన్నగారు, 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 ఏమైంది మీకు?
నన్ను కాపాడండి, నన్ను కాపాడు చెల్లెమ్మా.
ఎవరి నుంచి కాపాడాలి?
తన నుంచి తన నుంచి
తనంటే ఎవరి నుంచి స్పష్టంగా చెప్పండి.
తెలీదు అసలు ఏం జరిగిందంటే, గది లోపల నుంచి నా మీద ఎవరో దాడి చేశారమ్మా.
ఏంటి?
నా తల మీద చీపురుతో తబలా మోయించారు చెల్లెమ్మా. అది తన నోటి నుంచి చిత్ర విచిత్రమైనటువంటి ధ్వనులు కూడా చేసింది.
ధ్వనులు కూడా చేసిందా?
ధ్వనులు కూడా చేసిందా గురువుగారు?
అవును, అలాగే ఆ గొంతు కూడా అది పూర్తిగా వరుణమాల గొంతులానే అనిపించింది.
తను ఎలాంటి ధ్వని చేసింది? పదండి.
వద్దు,
అరే భయపడకండి అన్నగారు, నేనున్నాను కదా, మీరు పదండి ముందు.
నువ్వే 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 నన్ను రక్షించాలి కదా.
ఏంటమ్మా, నువ్విందాక నన్నేదో కర్రతో కొడతాను అంటున్నట్టుగా విన్నాను. ఏం శారదాదేవి, ఈరోజు కూరగాయలు తెప్పించుకోవా నాతో?
నేను తెప్పించుకోను, మిమ్మల్ని అసలు పంపించను. ఎందుకు పంపిస్తాను? ఈరోజు నేను పప్పుచారు చేశాను కదా, నేను పంపించను, ఏమాత్రం పంపించను.
అరే ఎవరైనా నన్ను కూడా పట్టుకోండి. శారద, నా లంగోట పూర్తిగా తడిచిపోయింది.
గుండప్ప, ఓ గుండప్ప, నువ్వు నా మిత్రుడివి కదా.
అవును.
అయితే మనిద్దరం గాల్లో షికార్లు కొడదాంరా.
వద్దు, నేను పాఠాల వల్ల వేసుకోవాలి, లేదంటే నేను వెంట వచ్చేవాడిని.
పాఠాలు వల్ల వేసుకుంటావా?
అవును.
అబద్ధం చెప్తావా? ఈరోజు నేను మీ అందరిపై గుర్తు తెచ్చుకొని మరి ఒక్కొక్కటిగా ప్రతీకారం తీర్చుకుంటా.
బావగారు ప్రణామాలు. బావగారు మీరు వచ్చేసారా?
గోవిందు, ముందు నువ్వు నా దగ్గరికి రా. రా.
బావగారు, బావగారు, ఈ ఒక్క రాత్రిలోనే మీ గోర్లు ఎంతగా పెరిగిపోయాయా? ఎలాగా?
ఇలాగే నేను బతికున్నప్పుడు ఇలాగే ప్రశ్నలు అడిగి అడిగి నువ్వు నా మెదడంతా పాడు చేసేశావు. వాళ్ళందరికంటే ముందు నేను నీకే బుద్ధి చెప్తాను.
ప్రేతరామా, ఈ ముగ్గురి మీద జాలి చూపించొద్దు.
అలాగే ప్రేత బంధు.
అయ్యో, నాన్న నిజంగానే ప్రేతంలో మారిపోయాడు. అలాగే నాన్నతో పాటు నాన్న పిలక బంధు కూడా ప్రేతంలో మారిపోయింది. ఈ రోజు నన్ను కాపాడే వాళ్ళెవరు?
అన్నగారు, ఇక్కడైతే ఎవరూ లేరే.
కాదు చెల్లెమ్మా, ఉన్నారు, ఇక్కడే ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు. అది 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 నేను తలుపుల్లో ఇరుక్కుపోయాను. ఇక తను ఇలా కొట్టింది, ఇలా కొట్టింది, నన్ను బాగా కొట్టింది.
గురుగారు, మీకు తాంత్రిక బాబా కాలబైలు ఇచ్చిన హెచ్చరిక గుర్తుందా లేదా?
మహారాజా, నేను లేకపోవటం వల్ల ప్రళయనాథుడు తన అనుచరులతో కలిసి విజయనగరంలో కల్లోలం సృష్టిస్తాడు. ఇక దాని ప్రభావం అందరి మీద పడుతుంది.
అన్నగారు, అన్నగారు, మీరు వెళ్ళి కాసేపు నిద్రపోండి, ఉపశమనం కలుగుతుంది.
విశ్రాంతి తీసుకోండి గురుగారు, విశ్రాంతి తీసుకోండి మీరు.
అలాగే అలాగే, నేను నేను విశ్రాంతి తీసుకుంటాను.
పదండి. ఆ జాగ్రత్తగా పడుకోండి.
గురుగారు మీరు విశ్రాంతి తీసుకోండి, మేము బయలుదేరుతాం.
మీరిద్దరు వెళ్తున్నారా?
వెళ్తున్నాం గురుగారు, పదండి గురు చెల్లెమ్మ, రండి రండి.
వెళ్తున్నాం.
మూసేయండి మూసేయండి, గురువు గారు విశ్రాంతి తీసుకుంటారు. పదండి పదండి.
కాపాడండి
అన్నగారు,
ఇప్పుడే
కాపాడండి, కాపాడండి.
ఈవిడ మన గురుమాత.
గురుమాత కాదు, గురుమాత కాదు, తను పిశాచి, ప్రళయనాథుడు పంపించిన ప్రేతాత్మ. నన్ను కాపాడండి, నన్ను కాపాడండి.
స్వామి, కొట్టిన తర్వాత నా పని పూర్తయిపోయినట్టే. ఇప్పుడు నేను మిమ్మల్ని క్షమాపణ అడగాలి. మీరెక్కడికి వెళ్తున్నారు? ఆగండి స్వామి, నేను చెప్పేది వినండి. స్వామి, నేను వరుణమాలని. ఆగండి స్వామి.
మమ్మల్ని వదిలే, మమ్మల్ని వెళ్ళని. అవును, మమ్మల్ని వెళ్ళనివ్వండి.
ఒక్క షరతు మీద వెళ్ళనిస్తాను.
ఏంటో షరతు?
అమ్మా, నాకు మాటివ్వు. ఈ రామాని ఈ రోజు మొదలుకొని ఎప్పుడైనా సరే నీ కర్రతో తనని కొట్టకూడదు, అర్థమైందా? తనని భయపెట్టడానికి కూడా నీ కర్రను ఉపయోగించకూడదు. ఏమన్నావు? భయపెడతావా?
ఇలా రా, కూర్చో. అత్తయ్య, మీరు ఒప్పుకోండి. భయపెట్టిన చెప్పండి. భయపెట్టినట్టుంది, భయపెట్టినట్టుంది.
అనక తప్పదు. ఇదిగో శారదాదేవి, ఇప్పుడు నువ్వు నాకు మాటివ్వు. ఈ రామాతో ఇంటి పనులు చేయించుకోకూడదు.
చేయించను, చేయించను, ఎప్పుడు చేయించను, ఎప్పుడు చేయించను.
రాత్రుళ్ళు పడుకునేటప్పుడు ఇతని కాళ్ళు పట్టాలి, అంతేగాని నీ కాళ్ళు పట్టించుకోకూడదు.
శారదా, నువ్వు తనతో కాళ్ళు పట్టించుకుంటావా? అత్తయ్య, ఒక్కొక్కసారి అత్తయ్య, ఇక పట్టించుకోను. నేను ఎప్పుడు ఇక పట్టించుకోను, ఎప్పుడు పట్టించుకోను.
నేను కూడా మాట్లాడుతున్నాను. ఎప్పుడు కూడా శారద చెప్పిన మాటలు పెద్ద విధైతే లామాను ఆమెతో అత్తలు కొట్టింటున్నాను ప్రేతాత్మగాలు.
నువ్వు అలాంటి పనులు చేసావా గుండప్ప?
అప్పుడప్పుడు అప్పుడప్పుడు, కానీ నేను మీకు మాట్లాడుతున్నాను, ఇక నుండి అలా చేయను. ప్రేతాత్మ నాన్నకు వీళ్ళు ఇంతగా ఎందుకు సహాయం చేస్తున్నారు? ఈయన కొంచెం ఎక్కువ చేయడం లేదా? ఖచ్చితంగా ఏదో తేడాగా ఉంది.
గురుగారు, గురుగారు,
అసలు ఇక్కడుండే విజయనగర వాసులంతా ఎక్కడికి వెళ్ళిపోయారు? దుకాణాలు కూడా మూసేసున్నాయి.
ఇక్కడ ఎవ్వరూ లేరు. గురుగారు, నాకేమనిపిస్తుందంటే ప్రళయనాథుడి భయం వల్ల ప్రజలందరూ కూడా తమ ఇళ్లలోనే ఉండిపోయారనిపిస్తుంది.
అనంతలక్ష్మి, అనంతలక్ష్మి ఎక్కడుంది?
అనంతలక్ష్మి,
రే మూర్ఖులారా, అనంతలక్ష్మి ఎక్కడుందిరా?
అనంతలక్ష్మి, ఇప్పుడు మనం మాట్లాడుకోవచ్చు. బాబా చెప్పిన ఉపాయం పూర్తయిపోయినట్టే. అనంతలక్ష్మి, గట్టిగా చెప్పు.
జై మాతాకి.
నేను మీ వదిన వరుణమాలని.
ఓరి భగవంతుడా, ఓరి భగవంతుడా, మనం మనం మళ్ళీ ఇంటికి వెళ్లాల్సి ఉంటుంది.
ఏంటి?
ఏంటి వద్దు, నేను ఎక్కడికి రాను.
వద్దు, నేను ఎక్కడికి రాను, నేను ఇంటికి రాలేను, నేను ఇంటికి రాలేను, వద్దు.
గురుగారు, గురుగారు, అనంతలక్ష్మి ఇంట్లో ఉండదు గురుగారు. ఆవిడ పారిపోవడం నేను చూశాను. నువ్వు చూసావు కదా దాన్ని, చెప్పు.
అవును, మణి చెప్పింది నిజమే, నేను చూశాను చూశాను.
ఒకవేళ మీరు తనని చూసుంటే మరి అనంతలక్ష్మి మన వెంట ఎందుకు లేదు?
గురుగారు,
భయంకరమైన సుడిగాలి. కొత్వాల గారు చెప్పినట్టే ఉంది గురువు గారు.
మహారాజా, మహారాజా, నన్ను చంపేస్తాడు మహారాజా.
ఓ భగవంతుడా,
గురుగారు, నాకేమనిపిస్తుందంటే ప్రళయనాథుడి ప్రేతాత్మ ప్రకోపం విజయనగరం మొత్తం వ్యాపించింది అనిపిస్తుంది. మనం అందరం చనిపోతాం.
కాపాడండి, ఎవరైనా కాపాడండి, కాపాడండి.
పారిపోదాం, పారిపోదాం.
పద, త్వరగా పద.
క్షమించు, క్షమించు. బతికిపోయాను. ఒరేయ్ ఒరేయ్, అక్కడేం చూస్తున్నారా మూర్ఖులారా? ఎక్కడికి రండిరా, వచ్చి నన్ను లేపండిరా.
మళ్ళీ రాదు కదా.
అయ్యో అయ్యో,
గురుగారు లేవండి, లేవండి, నెమ్మదిగా.
ఓరి భగవంతుడా. అయ్యో, నా ప్రియమైన చెల్లెలు అనంతలక్ష్మి, తనిప్పుడు ఎక్కడుందో ఏమో.
పరమేశ్వరా, ఇప్పుడు నేను తిన్నని ఎలా బాగు చేయాలి? ఇప్పుడిక మిమ్మల్ని స్వామియే బాగు చేయగలరు. మీరిక్కడే ఉండండి, నేను ఇప్పుడే వెళ్ళి స్వామిని ఇంటికి తీసుకొస్తాను. మీరిక్కడే ఉండండి.
ఇలా రండిరా, రండి.
గురువు గారు పిలుస్తున్నారు, చెప్పండి గురుగారు.
అసలు నా చెల్లెలు ఎక్కడుంది? మీరిద్దరూ తనని ఎందుకు జాగ్రత్తగా చూసుకోలేదు?
మమ్మల్ని క్షమించండి. అది అది గురుమాత ప్రళయనాథుని పిశాచ ప్రేతాత్మను చూసి మేం భయపడిపోయాం. మాకు దిమ్మ తిరిగిపోయింది.
గురువు గారు, మేము చెప్పేది మీరు నమ్మండి. మేము అనంతలక్ష్మిని ఇంటిలో నుంచి పారిపోవడం చూసాం స్వయంగా మా కళ్ళతో కదా తని.
అవును, మణి చెప్పింది నిజమే.
అవును,
ఒకవేళ తను ఇంట్లోంచి పారిపోవడం చూసుంటే మరి తను మన దగ్గర ఎందుకు లేదు?
కంగారు పడాల్సిన విషయం ఇదే గురువు గారు.
ఆ దీని అర్థమేమిటంటే తను అక్కడే ఉంటుంది. అలాగే ఇంకో విషయం ఏంటంటే తను కూడా అక్కడే ఉంటాడు. అంటే దీని అర్థం తను అక్కడుంది, అందుకే తను అక్కడే ఉన్నాడు.
అయ్యో గురుగారు, ఎవరెక్కడుంది, ఎవరు ఎక్కడున్నారు?
రామకృష్ణ పండితుడు.
పండిత రామకృష్ణ. కానీ గురువు గారు, పండిత రామకృష్ణ తప్పిపోయాడు కదా.
రామకృష్ణ పండితుడు తప్పిపోలేదు, తను తనింట్లోనే దాక్కునున్నాడు.
అయితే సరే గురుగారు, మీరు చెప్పారు కాబట్టి మేము దాన్ని నమ్ముతున్నాం, పండిత రామకృష్ణ తన ఇంట్లోనే దాక్కుని ఉన్నాడు అని. కానీ కానీ గురు చెల్లెలు గారు అక్కడికి ఎందుకు వెళ్తారు?
రామకృష్ణ పండితుడు తన ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి తను అమాయకురాలైన నా చెల్లెల్ని తన గుప్పెట్లో ఉంచుకున్నాడు. నాకు పూర్తిగా నమ్మకం ఉంది, మా అనంతలక్ష్మి ఖచ్చితంగా తనింటికే వెళ్ళింది. ధనిమణి,
చెప్పండి గురుగారు.
మీరు నా వెంట రండి.
ఇరవై ఏడవ షరతు. మాటివు శారదా, నువ్వు రామాకి ప్రతిరోజు పాయసం, పూరీలు, ఎన్నో విభిన్నమైన రకరకాల రుచికరమైన వంటలు తినిపించాలి. మాటివ్వు,
నేను మాటిస్తున్నాను, నేను మాటిస్తున్నాను, మాటిస్తున్నాను.
మాటివ్వు.
అయ్యో నాన్న, పెళ్లిలో కూడా ఏడు షరతులుంటాయి, ఇంకా ఎన్ని షరతులు పెడతావు?
నా చెల్లెలు ఎక్కడుంది? ఎక్కడుంది నా చెల్లెలు?
గురువర్య మీరా?
ఆ నేనే. నా చెల్లెలు అనంతలక్ష్మి ఎక్కడుంది?
అసలు మాకేం సంబంధం మీ చెల్లెలతో? మాకస్సలు తెలీదు తనెక్కడుందో. ఇక మీరిక్కడి నుంచి వెళ్ళండి.
సరే సరే, వెళ్తున్నా. లేదు లేదు, నేను మా చెల్లెల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లకుండా వెళ్ళను.
గురువర్య, మీ చెల్లెలు ఇక్కడుంటేనే కదా తను.
మీరందరూ అబద్ధం చెప్తున్నారు. తను ఎక్కడే ఉందని నాకు తెలుసు. ఎక్కడుందో చెప్పండి.
భగవంతుడా, మీ చెల్లెలు ఇక్కడెందుకుంటుంది?
ఎందుకంటే లేదు, నేను కారణం చెప్పలేను. కానీ తను ఇక్కడే ఉందని మాత్రం నాకు తెలుసు.
గురువర్య, మీ చెల్లెలు ఇక్కడ లేదు.
ఉంది.
లేదు.
ఉంది.
లేదు.
ఉంది.
లేదు.
ఉంది.
గురువర్య, మీరు ఒకసారి వెనక్కి తిరిగి చూడండి. మీ తప్పిపోయిన చెల్లెలి కంటే పెద్ద సమస్యతో మేము పీడించబడుతున్నాం.
ఒకవేళ మీకు నమ్మకం లేకుంటే రామానే అడగండి.
చూసారా, రామకృష్ణ పండితుడు ఇంట్లోనే దాక్కునున్నాడని చెప్పాను కదా. రామకృష్ణ పండితుడు ఎక్కడున్నాడు? ఆయన్ని పిలవండి.
మీ వెనకాలే నిలబడ్డాడు, అడగండి.
ఇప్పుడు చెప్పండి రామకృష్ణ పండితుడా. రామకృష్ణ పండితుడా, ఏంటిది? ఏంటి మీరు చాలా విచిత్రంగా కనిపిస్తున్నారు? ఇది రామకృష్ణ పండితుడి మరో కొత్త నాటకమా?
అది రామ కాదు, అది రామ ప్రేతాత్మ, రామ ఆత్మ.